హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో ఒక very simple and everyday dish చూడబోతున్నాం. అదే sorakaya pulusu. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మీడియం సైజ్డ్ ఆనియన్, కరివేపాకు వేసి ఆనియన్స్ కొంచెం పింక్ అయిన తర్వాత 2 to 3 medium sized tomatoes వేసి మూత పెట్టి అవి మగ్గిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి నూనె బయటకు వచ్చాక ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం కూడా యాడ్ చేసుకుని ఆ మసాలాలన్నీ మంచిగా వేగాక చిన్న నిమ్మకాయ సైజ్ నుంచి చేసిన చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని అది ఉడుకు పట్టిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయలు యాడ్ చేసుకోండి. సొరకాయలు అనేవి చాలా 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 వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ అండ్ వెరీ హెల్తీ. మీ డైట్లో వీక్లీ ట్వైస్ అయినా సొరకాయలను ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వాటికి కూడా మంచిగా మసాలాలంతా బాగా పట్టించి మనం వేసిన స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి ఒక చిటికెడు బెల్లం, కర్రీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ యాడ్ చేసి కర్రీ కన్సిస్టెన్సీని కొంచెం మరీ పలచగా ఉండకుండా గట్టిగా చేయడానికి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో నీళ్ళు యాడ్ చేసుకుని ఆ స్లరీని కూడా వేసి మంచిగా కలిపి దింపే ముందు కొత్తిమీర వేసి మంచిగా ఉడుకు పట్టి సొరకాయ ముక్కలన్నీ ఉడికాక దించేస్తే చాలా చాలా టేస్టీగా, పుల్లగా, కారంగా, నోటికి చాలా ఇంపుగా అనిపిస్తుంది అనమాట. ఈ రెసిపీ వెరీ హెల్తీ. ట్రై చేసి కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.